హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను టమాటాలతో నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. ఇది టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. దీనికోసం అనేసి అరకిలో టమాటాలు తీసుకొని వీటిని నీట్గా కడిగేసేసుకొని ఒక బట్టతోని మంచిగా తూడ్చేసి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేను చూపించినట్టుగా కట్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డిష్ పెట్టుకొని ఇందులో కొంచెమే ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడవగానే ఇప్పుడు కట్ చేసి పెట్టేసేసుకున్న ఈ టమాటాలని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ టమాటా నిల్వ పచ్చడికి మెయిన్గా చింతపండు అవసరం ఉంటుంది. చింతపండు వేస్తాం కదా, అయితే అరకిలో టమాటాలకి అర్ధపావు చింతపండు వేస్తున్నా. ఒకవేళ కిలో పెట్టుకుంటే పావు కిలో చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండుకున్న నారలన్నీ తీసేసుకోవాలి. అలాగే చింతపండును వాటర్లో వేసి కడగద్దండి, అలాగే వేసేసుకోవాలి. నిల్వ పచ్చడి కదా, వాటర్లో వేసి కడిగేసేసుకుంటే నిల్వ పచ్చడి అనేది పాడవుతుంది. అందుకనేసి కడగకుండా చింతపండును అలాగే టమాటాలల్లో వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా ఇప్పుడు దగ్గరకు వచ్చేసినాయి కదా టమాటాలు, మంచిగా ఉడికిపోయినాయి. టమాటాలు చింతపండు ఇవి రెండు కూడా మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసేసుకోవాలి. ఇది మొత్తం చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల కారం వేస్తున్నాను, హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, పచ్చళ్ళల్లో కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది. అలాగే ఒకటి సగం ఆవాల పొడి, సగం స్పూన్ మెంతుల పొడి, ఇవన్నీ వేసేసుకొని ఈ పొడులన్నీ కూడా మంచిగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. మీరైతే ఉప్పు కారం మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నా, ఎందుకంటే ఇందులో కారం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది, అందుకనేసి రెండే స్పూన్లు వేసుకున్నా నేను. ఇప్పుడు ఈ పొడులన్నీ కలిసేట్టుగా మంచిగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ఈ ఉడికించుకున్న టమాటాలని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ లాగా పట్టుకోవద్దు. బరకలాగా పట్టుకుంటే తినేటప్పుడు కమ్మగా వస్తుంది.
అందుకనేసి మరీ పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇలా నేను చూపించినట్టుగా మిక్సీ పట్టేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి పోపు పెట్టుకోవడం కోసం అనేసి స్టవ్ మీద డిష్ పెట్టేసేసుకొని ఇందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఈ మూడు స్పూన్ల ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. కొంతమంది కొంచెం ఎక్కువ వేసుకుంటారు, కొంచెం కొంతమంది కొంచెం తక్కువ వేసుకుంటారు. నేనైతే మూడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇది కరెక్ట్గా సరిపోయింది. అలాగే ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు ఎండిన మిరపకాయలు, ఒక స్పూన్ పచ్చి శనగపప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగైన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మొత్తం పోపు అనేది మొత్తం చల్లగా అయ్యేంత వరకు పక్కన ఉంచేసేసుకోవాలి. చల్లగా అయిన తర్వాతనే ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టేసేసుకున్న ఈ టమాటాను అందులో వేసేసుకోవాలి. టమాటా పేస్టును ఈ పోపులో వేసేసుకొని ఈ ఆయిల్లో మంచిగా కలిసేటట్టుగా కలిపేసేసుకోవాలి. అయితే ఇందులో నేను కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కావాలంటే మిక్సీ పట్టేసేసుకొని ఒక డబ్బాలో వేసేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు. మనకు అవసరం ఉన్నప్పుడు పోపు పెట్టుకోవచ్చు. నేను కొంచెమే వేస్తున్నాను కాబట్టి చేస్తున్నాను కాబట్టి నేను ఒకేసారి పోపు పెట్టేసేసుకుంటున్నాను. అలా కాకుండా కొంచెం ఎక్కువ చేసుకునే వాళ్ళు అయితే ఒకేసారి పోపు పెట్టుకోకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అవసరం ఉన్నప్పుడు పోపు పెట్టుకోవచ్చు. అలా అయితే చాలా బాగుంటుంది. పచ్చడి కూడా నల్లబడకుండా ఉంటుంది. ఇలా కరివేపాకు ఎండుమిరపలు మిరపకాయలు వేస్తే పచ్చడి నల్లబడుతుంది. అందుకనేసి అలా వేయకుండా అవసరం ఉన్నప్పుడు పోపు పెట్టుకోవచ్చు. అంతే అండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరింది అనేసి ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ అన్నీ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.